సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఆదివారం రాత్రి నుండి భారీ వర్షాలు కురుస్తున్నందున వాగులు, వంతెనలపై నుండి నీరు ప్రవహిస్తుంది. ముందస్తుగా కల్హేర్ నుండి పిట్లం, వాసర్ నుండి కంగ్డీ రోడ్, రాసోల్ నుండి కంగ్డీ రోడ్, జంగి కే, జంగి బి నుండి కంగ్డీ రోడ్, వంగదల్ నుండి గైరాన్ తండా, కల్హేర్ నుండి మీర్ఖాన్పేట్, తడ్కల్ నుండి డి బాన్సువాడ, హనుమంతరావుపేట నుండి మద్వార్ రోడ్లు తాత్కాలికంగా మూసివేశారు.